మిడుతూరు హై స్కూల్, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. హై స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి ఇస్తా ఉన్నాం. ఎవడైనా మా సువార్త ఆపాలని ప్రయత్నం చేసేవాడు ఎవరికైనా సవాల్. మీ శక్తి ఉంటే ఆపండి. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా. నా సెల్ నెంబర్ 9305635539. యేసు క్రీస్తే పరలోకానికి మార్గం కాదనేవాడు ఎవడైనా సరే అసలు దేవుడు ఎవడో తెలుసుకోండి. ఒక తిక్కలేసిన వాళ్ళ మాదిరి సువార్త అది ఇది మత ప్రచారం అంటారు. మతమే కాదు, పరలోక మార్గం ఇది. తమ్ముడు, ఏ ఊరు? ఈ ఊరేనా?
వేరే.
యా ఊరు?
అయ్యలూరు.
Okay, okay. చిన్నగా పోండి, చిన్న చిన్న సైడ్కి పోండి. వాడాల. సరే, ఏ దేవుని మొక్కుతారు మీరు? ఆ? ఏ స్వామి? వాల్మీకి స్వామి అంటే? ఏ స్వామి? యేసు ప్రభు ఎవరు? ఇట్రా ఒక్క నిమిషం రా బుజ్జి, ఇట్రా బుజ్జి, బుజ్జి. నమస్తే బుజ్జి. యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభు దేవుడు. మీ ఇంటి దేవుడు ఎవరు? మారమ్మ. మీరు యేసు ప్రభుని మొక్కుతారా?
అన్ని దేవుళ్ళు ఒకటే, అన్ని దేవుళ్ళు.
అన్ని దేవుళ్ళని మొక్కుతారా? అన్ని దేవుళ్ళని మొక్కుతారంట పిల్లలు. సరే, యేసు ప్రభు ఎవరు?
మన ప్రభు.
ఆ?
జీసస్.
జీససా? దేవుడా కాదా యేసు ప్రభు?
దేవుడు.
వెంకటేశ్వర స్వామి?
దేవుడు.
కృష్ణుడు?
దేవుడు.
దేవుడేనా? అందరు దేవుళ్ళే. సరే. మాట్లాడరా 2 నిమిషాలు.
హాయ్.
ఏం పేరు నీ పేరు? యేసు ప్రభు ఎవరు తెలుసా తెలీదా? యేసు ప్రభు తెలియదా? మీరే దేవుని మొక్కుతారు? యేసు ప్రభునేనా? సరే.